మనం రోజు సాధారణంగా బియ్యం కడుగుతుంటాం కదా, మరి కడిగిన నీటిని ఏం చేస్తాం? ఊరిలో అయితే పశువులకు వాడుతుంటారు, కానీ పట్టణాలలో అయితే వేస్ట్గా కడిగిన నీటిని పారబోయడము చేస్తుంటారు, అవునా? కానీ ఈ నీటితో మీకు మీ అందాన్ని మరింత రెట్టింపు చేస్తుందని తెలుసా? అదేంటి బియ్యం కడిగిన నీటితో ముఖం కడుక్కోవడం ఏంటనుకుంటున్నారా? కానీ ఇది నిజం. ఎందుకంటే బియ్యం కడిగిన నీటిలో ఉండే విటమిన్స్, మినరల్స్ చర్మానికే కాకుండా జుట్టుకు కూడా అదనపు సౌందర్యాన్ని అందిస్తాయి. అంతేకాకుండా మొటిమలపై కూడా బియ్యం కడిగిన నీళ్లు ప్రభావం చూపిస్తాయి. అలాగే బియ్యం కడిగిన నీటిలో మామూలు టిష్యూ పేపర్ని ముంచి ముఖానికి అప్లై చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ చర్మం తాజాగా మరియు మృదువుగా మారుతుంది. అలాగే ఈ నీటితో ముఖంపై ర్యాషెస్ ఉన్న ప్రదేశంలో నునుపుగా రుద్దితే మంచి గుణం కనిపిస్తుంది. 15 నిమిషాల వ్యవధిలో 2 సార్లు బియ్యం కడిగితే నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే ముఖంపై ర్యాషెస్ తగ్గుతాయి. బియ్యం కడిగిన నీటితో ఒక ముఖానికే కాకుండా మన జుట్టు కుదుళ్లను కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఎలా అంటారా? బియ్యం కడిగిన నీటితో జుట్టు కుదుళ్లకు బాగా పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేస్తే సిల్కీ హెయిర్ మీ సొంతమవుతుంది. ఈ నీళ్లకు 5 చుక్కల ఎసెన్షియల్ ఆయిల్ కలిపితే మంచి ఫలితం ఉంటుంది. వారానికి 2 సార్లు ఈ విధంగా చేస్తే జుట్టు బలంగా మారుతుంది. బియ్యం కడిగిన నీటితో జుట్టు కుదుళ్లకు బాగా పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేస్తే సిల్కీ హెయిర్ మీ సొంతమవుతుంది. ఈ నీళ్లు జుట్టుకు హెయిర్ కండిషనర్గా పనిచేస్తాయి. బియ్యం కడిగిన నీటిని కాసింత ఎసెన్షియల్ ఆయిల్, లావెండర్ ఆయిల్ కలిపి జుట్టుకు రాసి 10 నిమిషాల తర్వాత చల్లని నీటితో హెడ్ బాత్ చేస్తే మంచి ఫలితం కనబడుతుంది.